ఈ కన్నులో దూరిందా? సెల్ఫ్గానేమో, సెల్ఫ్ కాదే.
సెల్ఫ్ కాదు మే, నేనేసింది ఇది.
ఆహా. ఇందా ఇప్పుడు నువ్వు తీ బాబు, నువ్వు అది అలా ఉంచి ఇలాగరా, నువ్వు వీడియో తీయ, నేను చూస్తాను.
ఈ కన్నం కానీ అలా ఉంటే వెళ్ళిపోద్ది అంటారు రేటు మే.
కనుక అలా వెళ్ళిపోతుంది. అది ఎందుకు బెదిరితాను?
గుడ్డ అడ్డానికి వెళ్ళింది.
పాము వచ్చిన వరకు ఏమో.
పాము వచ్చిన అరుస్తామే.
అలా
అమ్మా, చిక్కుపడలేదు. పట్టుకోలేదు మీది.
నువ్వు అలాగే ఉండు బాబా. గోని పట్టు,
ఇంకోనా?
ఆ గోని అది. ఓకే బాబా,
ఆపేయాలి మాయా.
ఓకే బాబా. Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. ఒక నాగుపాము దొరికిందండి. దీనికి చిన్న గాయం తగిలినట్టుంది. చిన్న పసుపు అంటిస్తాను చూడండి. అమ్మ స్టిక్ ఉంది కదా, ఓ బాత్రూమ్కి వెళ్తుంది.
బాబు పండు పట్టుకుని ఇది తోక తోక ఇక్కడ వచ్చేయ్య, ఇక్కడ వచ్చేయి, అక్కడ వచ్చేయి. అది ఇది బాబు గాయం, ఇది ఇక్కడ దెబ్బ తగిలింది. ఇలా పడితే అది ఆ గోతులోకి వెళ్ళండి. లేదమ్మా తీయకూడదే, పళ్ళే తీయకూడదు. అది మనలాంటి జీవే కదా, మరి ఎటు తినలేదు, చచ్చిపోద్ది.
చెప్పండి.
తినడానికి అవకాశం ఉండదు కదా, కొన్నాళ్ళు చచ్చిపోద్ది, ఏవి తినలేక. దెబ్బ తగిలిసింది. అమ్మ ఈ డబ్బాని ఏదో గుడ్డతో తుడిచి లోపల గుడ్డ ఏదో ఉంటుంది కదా, తుడిచి అమ్మ. పాపం ఇసుక అయిపోయింది అది మొన్నది. ఇంకెక్కడ ఉంది బాబు దెబ్బ?
రెడీగా ఉందా దెబ్బ?
అది ఇప్పుడు బాత్రూమ్ వెళ్ళింది కదా, అది బాత్రూమ్ ప్లేస్, అదే బాత్రూమ్ ప్లేస్.
ఇలా
ఊగిలి పాప దీన్ని కూరలు చూపెడదాం చిన్న. అది ఇవ్వమ్మ స్టిక్. ఈ పాముని తెలుగులో నాగుపాము అంటారండి, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా. ఇది విషపామేనండి. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి కంట కనబడినా పక్క నుంచి వెళ్ళిపోవడమే కరెక్ట్, ఎవరు కొట్టకూడదు. సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతాము. కాబట్టి పాములు ఎవరు కొట్టకండి. నైట్ టైము టార్చ్ లైట్లు వాడండి, ఓకేనా? దీన్ని రిలీజ్ చేసేస్తున్నాను.
భూమిలో కప్పడిపోయింది.
ఒక అతను దగ్గర కాల్ చేస్తే వెళ్ళాను. చాలా దూరం తవ్వితే కానీ దొరకలేదండి ఇది. ఓకేనా? క్లోజ్లో ఆ దెబ్బ ఎక్కినంత వరకు ఉండు.